అన్నా నేను జగన్ అన్న నేను ఒక లిబర్టీ తీసుకొని మిమ్మల్ని ఒక్క క్వశ్చన్ సోషల్ మీడియా సైన్యం ఎలా ఉందన్నా ఈరోజు అమ్మ మీరు మాట్లాడతారు అమ్మ మీరు మాట్లాడాలి అన్నా కూర్చోండి అన్న ప్లీజ్ ప్లీజ్ అన్నా దయచేసి కూర్చోండి ఎక్కువ మందికి ఛాన్స్ వస్తుంది మాట్లాడడానికి ప్లీజ్ అన్న ఆరియోలు మధ్యలో ఖాళీ చేయండి ప్లీజ్ అందరినీ కూర్చోండి సార్ నమస్తే వెల్కమ్ టు ద బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీ వైజాగ్ సార్ నాకు ఒకటే ఒక చిన్న డౌట్ ఉంది సార్ మీరు పొలిటీషియన్ ఒక ముందు ఒక మంచి అంటర్ప్రీనర్ అసలు ఇవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు సార్ అండ్ నేను కూడా ఒక ఆంటర్ప్రినర్ని యూత్ ని గా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి సజెషన్ ఏమైనా చెప్తారనుకుంటున్నాను సార్ అనా ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రియర్ అంట వైజాగ్ నుంచి మీరు పొలిటీషియన్ మీ పాలిటిక్స్ యాక్టివ్ పాలిటిక్స్ అందరూ యూవర్ సక్సెస్ఫుల్ ససెస్ఫుల్ ఆంటర్ప్రియర్ యాజ్ అ యంగ్ ఆంటర్ప్రియర్ వుడ్ యూ లైక్ టు గివ్ హర్ సమ్ అడ్వైజర్ సజెషన్స్ అమ్మ నేను ఐల్ టేక్ ద లిబర్టీ టు టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ సీఎం గారు అన్నా ప్లీజ్ అన్న కూర్చోండి అన్న ప్లీజ్ దయచేసి కూర్చోండి ఐ విల్ టేక్ ద లిబర్టీ టు స్పీక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ సీఎం గారు ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగో ఆయన ఆంటర్ప్రిన్యూర్ జర్నీ కూడా అంత ఇన్స్పైరింగ్ మీరు దయచేసి లుకి అప్ ఆన్ ది ఇంటర్నెట్ ఆయన లైఫ్ ఒక లెసన్ సో మచ్ నెక్స్ట్ నెక్స్ట్ జగన్ అన్న నమస్తే అన్న నేను వైజాగ్ లో నేను వైజాగ్ నా పేరు సామ్రాజ్యం అన్నా నేను వైజాగ్ ఎయిర్పోర్ట్ లో ఫ్యూజన్ ఫుడ్ సంబంధించి కోడికత్తి ఖర్చు తీను చేసిన దానికి సంబంధించి ఎయిర్ క్యాటరింగ్లో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా చేస్తున్నానన్నా నేను అప్పట్లో నేను వాళ్ళు తెలియదు టీడీపీ వాళ్ళని చెప్పి తెలియకనే నేను రిక్రూట్మెంట్ చేస్తే వెళ్ళున్నానన్న నేను జరిగింది ఏంటంటే ఎప్పుడైతే నేను జగన్ అన్న అభిమానం తెలిసిందో అప్పటి నుంచి వాళ్ళు నన్ను సస్పెక్ట్ చేస్తూ మీరు నన్ను ఏదో ఇన్స్పైర్ చేసి పెట్టారని నన్ను ఫస్ట్ నుంచి హరాస్మెంట్ చేసుకుంటూ వచ్చారన్న అక్కడికి టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ ఆ సిఎస్ఓ వేణుగోపాల్ కానీ చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ బాలకృష్ణ కానీ ప్రతి ఒక్కరు హర్షవర్ధన్ అందరూ అక్కడ కూటమిలాగా ఉండేవాళ్ళన్న అక్కడ ఉన్నప్పుడు అక్కడ జరుగుతుందంతా నేను చూస్తా ఉన్నానన్నా యాజ్ఏ గా బీసీఎస్ రూల్ ప్రకారం ప్రతిదీ జరగాలని నేను ఉంటే ప్రతిదాన్ని అవాయిడ్ చేసి నన్ను సస్పెక్ట్ చేసి పక్కన పెట్టేశారన్న పెట్టేసి ఏదో ఒక రకంగా నన్ను హెరాస్మెంట్ చేస్తూ నన్ను నేను దొంగతనం చేశానని నా మీద దొంగతనం కేసు కట్టి ఎయిర్పోర్ట్ డైరెక్టర్కి నా మీద దొంగ కేసు పెట్టించారన్న పెట్టించిన తర్వాత వేణుగోపాల్ అయితే నిన్ను ఎక్కడా ఉండ నేను అని చెప్పి నాకు సవాల్ చేసి నా మీద వార్నింగ్ ఇచ్చున్నాడన్నా ఆ తర్వాత నేను ఈ హరాస్మెంట్ భరించలేకపోతున్నానని చెప్పి రిజైన్ చేసి బయటకు వచ్చేసి వేరే ఎయిర్లైన్స్ నేను ఇనాగ్రల్ చేసి నేను ఆఫీస్ ఓపెన్ చేశానన్న సేమే వైజాగ్ ఎయిర్పోర్ట్లోనే మీద దాడి జరిగిన తర్వాత మేము ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి మేము ఉన్నామని ఎంక్వైరీ చేసి మా అపార్ట్మెంట్ చుట్టూ నెల రోజులు తిరిగానన్నా ఈ దాడి నేను చేపించాను మీరు నన్ను అక్కడ పెట్టి మీ మీద నేను చేపించానని నా మీద నాతో చెప్పించడానికి నన్ను చాలా రకాలుగా హెరాస్మెంట్ చేసి మా ఫ్యామిలీ అంతా మమ్మల్ని హెరాస్మెంట్ చేశారన్న వాళ్ళు అయినా కూడా మేము ఏంటంటే డిసిప్లిన్ ఉన్నారని బయటికి రావడానికి భయపడి పిల్లలు తీసుకొని ఫ్యామిలీ అంతా మేము షిఫ్ట్ అయిపోయి వెళ్ళిపోయామన్నా రిజైన్ చేసి కానీ ఎయిర్పోర్ట్లో ఎప్పుడైతే మీ మీద దాడి జరిగిందో అప్పటి నుంచి నేను చేసుకున్న ఆఫీస్ కానీ మొత్తం తీపిచ్చేశారన్న ఆ తర్వాత వచ్చి ప్రతి మీటింగ్ కూడా నేనేదో మీకు క్యారీ చేస్తానని నన్ను సస్పెక్ట్ చేసి క్యారీ చేస్తున్నట్టుగా వాళ్ళు ఊహించుకొని నన్ను పూర్తిగా ప్రతి మీటింగ్కి అవైండ్ చేసి నన్ను పూర్తిగా అక్కడి నుంచి ఆపేశారన్నా ఆ తర్వాత నేను వచ్చేశానన్నా బయటకు వచ్చేసిన తర్వాత నేను మా ఇంటి దగ్గర ఉంటూనే అన్ఎంప్లాయ్మెంట్ లోనే ఉన్నానన్నా ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ఏ జాబ్ లేకుండా నన్ను హెరాస్మెంట్ చేసి నన్ను ఏ రకంగానే ముందుకు రానిలేదన్నా ప్రతి చోట నా మీద రోబరీ కేసు ఉందని లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కావాలని నా మీద ఇది చేసి ఈ అమ్మాయి వాళ్ళకి కోవర్తని కూడా నన్ను చాలా హెరాస్ చేసి అన్ని చోట్ల పొల్యూట్ చేసి ఎక్కడా జాబ్ రాకుండా చేశారన్నా అయినా నేనేం బాధపడలేదు ఆ రోజు నా నుంచి జాబ్ అయితే తీయగలిగారేమో కానీ జగన్ అన్న నా గుండెలో నుంచి మాత్రం తీయలేకపోయారన్న వాళ్ళు ఎవరో ఈ బోండా ఉమ్మ చేసిన ఆ పని చూసిన తర్వాత నా కళ్ళతో నేను చూశాను కానీ నేను ఏ రోజు నోరిప్పలేదు ఈసారి మీ మీద దాడి జరిగిన తర్వాత ఇంకా నేను మౌనంగా ఉంటే ఇంకా నేను నన్ను నేనే ఉపేక్షించుకోలేదన్నా అందుకే నేను ముందుకు వచ్చి ఈ విషయాన్ని నేను బయటికి చెప్పేశానన్నా అంతేకాదన్నా పాండవ మా అప్పుడు మీకు మీద దాడి చేయించినప్పుడు మీరు బస్సులో బాధపడుతుంటే చూస్తుంటే నా గుండెలు అవసిపోయినట్టుగా నేను ఇంట్లో పడి ఏడ్చామన్నా మీకేమన్నా జరిగితే భరించే ఓపిక అయితే మా దగ్గర లేదు నిజంగా ఏ జరిగినా మీరు ఎప్పుడు బాగుండాలి మీ కాల దగ్గర దరిదా కూడా ఎప్పుడు కూడా మహాకూటమైనా కూడా మీ దగ్గరికి రాని అందరి సరి కొడతామని చెప్తామని తెలియజేస్తానా మీరు బాగుండాలి ఎప్పుడు మీతో కలిసి మీ యుద్ధంలో ధైర్యంగా పోరాటానికి అంత సిద్ధం అని చెప్పి మీకు తెలియజేస్తానన్నా నేను మీ చెల్లినన్నా మీరంటే నా పంచ ప్రాణాలన్నా మీ అందరికీ మీరు ఎప్పుడు అని దేవుడిని కోరుకుంటానన్నా ఈ యుద్ధంలో మీతో కలిసి మేమందరం కలిసి సిద్ధమన్నా ఎంత అభ్యూస్ చేసినా మమ్మల్ని ఎంత బాధ పెట్టినా మాటలు చెప్పలేనంత విధంగా సోషల్ మీడియాలో మా గురించి పోస్టులు పెడుతున్నా కూడా మేము పట్టించుకోలే మాకు కావాల్సింది మీరు మీ గురించి మేము ఎప్పుడు అలాగే భరించాలనుకున్నాం మేము పట్టించుకోలేదన్నా మీరు బాగుంటారు మళ్ళీ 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 మీరు గుడ్ మార్నింగ్ అన్నా నా పేరు మలసాని అనిల్ కుమార్ రెడ్డి అన్నా మా తమ్ముడు పేరు మగసాని భరత్ కుమార్ రెడ్డి అన్నా నేను అన్నమయ్య జిల్లా రాయచూడి నియోజకవర్గం ఇక్కడ వచ్చా అన్న